సో ఇవాళ అన్ని పత్రికలలో కేసీఆర్ వార్త, ఫోన్ ట్యాపింగ్ కేసులో ఆ మహనీయుణ్ణి ప్రశ్నిస్తారా అని నమస్తే తెలంగాణ, ఎంతటి అన్యాయం ఘోరమని మన తెలంగాణ, ఎవరైనా చట్టానికి అతిథులు కాదని చెప్పి ఆంధ్రజ్యోతి.
ఉమ్.
సో ఇవాళ విచారణ ఎదుర్కోబోతున్న కేసీఆర్ అంటూ వెలుగు. ఇట్లా అన్ని పత్రికలు కేసీఆర్ విషయం రాసుకొచ్చినాయి. అటు కేటీ రామారావు, కేసీఆర్ వీళ్ళందరూ ఏమో ఇది ఉత్తదే కేసు అని చెప్తా ఉన్నాయి. ఈ ఉత్త కేసు అనేది లోకమంతెరికే, ఆల్రెడీ అది కాంప్రమైజ్ పాలిటిక్స్. రేవంత్ రెడ్డి కంప్లీట్గా కేసీఆర్ కుటుంబానికి లొంగిపోయిండా లేకపోతే వాళ్ళని ఇంకేమైనా చేసి పైసలు వసూలు చేసిండా తెలియదు, కానీ ఇది ఉత్త కేసు మాత్రమే. దీని గురించి ఎవరు వరి కావాల్సిన పని లేదు. బాపుకి ఏం కాదు, ఆ బాపుకి ఏం కాదు, బాపు సేఫే.
ఉమ్. బాబు సేఫే.
బాపు సేఫ్ అయి చాలా రోజులైంది, బాపు సేఫ్ అయి చాలా రోజులైంది. దానికి రేవంత్ రెడ్డి గారు కూడా ఆవాద ముద్రేసిండు, ఇచ్చిపుచ్చుకోవడాలు కూడా జరిగిపోయినాయి అని నేను అనుకుంటా ఉన్నా. సరే, ఏదేమైనప్పటికీ కూడా ఇవాళ కేసీఆర్ విచారణ సందర్భంగా హడావిడి,
రెండు వేల మంది అందులో.
మీడియా అంతా మరి మైకులు పట్టుకొని వెళ్ళిపోవాలి, మీరు తొందరనే వెళ్ళిపోయి ఏం జరిగింది అసలు కాసేపట్లో ఎదుర్కోబోతా ఉన్నారు అని ఇక ఆ కేసీఆర్ ఇంటికాడ పెట్టేటువంటి మీడియా, ఆ మీడియా లైవ్లు ఎట్లా ఉంటాయి, ఆ మీడియా లైవ్లు ఎట్లా ఉంటాయంటే <clears throat> suppose వెలుగు వి సిక్స్ వెలుగు అనుకో, కేసీఆర్ గారిని విచారిస్తూ ఉన్నారు.
ఎస్ ఎస్
అయితే గతంలో ఆయన ఆయనకు నోటీస్ ఇస్తే ఆయన ఎర్రవల్లి ఫామ్ హౌస్లో ఉన్నాను, అక్కడ విచారించండి అని చెప్తే సిట్ దాన్ని వ్యతిరేకించింది.
ఎస్ అందినటువంటి నేపథ్యంలో
సో కాబట్టి నందినగర్లో ఉన్నటువంటి ఆయన నివాసంలో విచారణకు సిద్ధమైపోయింది అని చెప్పి వాళ్ళు యాజ్ యూజువల్గా ఇట్లా చెప్తారు.
ఎస్ మరి కాసేపట్లో నడుస్తుంది.
ఇంకా ఆంధ్రజ్యోతి డడ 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 బ్రేకింగ్ వేసేసి, సో కేసీఆర్ను చుట్టుముడుతున్నారా, ఇట్లా కేసీఆర్ను కేసీఆర్ను చుట్టుముడుతున్నాయా, అసలు ఏం జరుగుతోంది లోపల, లోపల జరిగేదంతా ఈయన బయట ఫస్టే చెప్తాడు.
పెట్టేసేసి అనుకున్నట్టుగా అనుకున్నట్టుగానే జరిగిందా
ఆ లోపలికి ఎవరు రాడు, ఎవరు రాడు, ఎవడు వివరణ ఏముకే చెప్పినోడు కూడా ఉంటాడు.
చెప్పేస్తాడు. ఆయన ఆయనతో చెప్పినట్టు కూడా ఉంటాడు.
ఇక్కడ స్టార్ట్ చేస్తాడు లోపల ఏమేం ప్రశ్నలు అడిగిరు ఏం కథ అని. ఇక టీవీ నైన్ ఇంకొక అడుగు ముందుకేస్తుంది, ఇంకో అడుగు ముందుకేసి క్వశ్చన్ నెంబర్ వన్ ఇది అనేస్తుంది, క్వశ్చన్ నెంబర్ టూ ఇది, question number three, question number four అనేస్తారు. ఇక ఈ క్వశ్చన్ పేపర్ లీక్ అయినట్టుగా ఎంత అయిపోతుంది, వీళ్ళంతా హడావిడి చేస్తారు, పడిగాపులు కాస్తూ ఉంటారు.
క్వశ్చన్ పేపర్ ఇలా లీక్ అయినట్టు.
అప్పటికి బీఆర్ఎస్ పార్టీ నాయకులు కొంతమంది ఆడికి వస్తారు, మీరు ఎంత అన్యాయం బాపుని చేయడం అని వాళ్ళు అనడం, వీళ్ళు రికార్డ్ చేయడము.
ఎందుకంటే ఇప్పుడు భోజనాలు రెడీ చేసిరు. ఇప్పుడు తెలంగాణ భవన్లో రెండు వేల మందికి భోజనాలు రెడీ చేసిరు చేసిరు పోవాలి, వస్తారు హడావిడి.
ఏడా భోజనాలు రెడీ చేసిరా, బాపు కోసం పోవాలి కదా, మళ్ళీ అదో కార్యక్రమం ఉంటుంది. అయితే అయితే ఇక వాళ్ళు మీడియా ముంగట లేకపోతే ఇంకొక చోట ఎంత అన్యాయం ఎంత దుర్మార్గం అని వీళ్ళు ఒక వైపు అంటూ ఉంటే, పక్క వైపు నుంచి సోషల్ మీడియా అసలు తెలంగాణను తీసుకొచ్చిన ధీరుడికి ఎన్ని కష్టాలు, ఎన్ని కన్నీళ్ళు, ఆ మహనీయునికి, ఆ జాతిపితకు అని చెప్పి వాళ్ళు సోషల్ మీడియాలో వాళ్ళు.
మహనీయునికి, జాతి పితరకు
ఇంకా ఇక నేషనల్ మీడియా కూడా కొంత వస్తుంది. ఎందుకంటే ఇప్పుడు ఆడికి ఏ మీడియా రాలేదనుకో, ఈడ రెండు వేల మంది కార్యకర్తలు రారు, ఎవరు రారు, ఆడికి ఎవరు రాకపోతే.
కేసీఆర్ రారు,
అయితే దీన్ని హైప్ క్రియేట్ చేయడం కోసం భారతీయ రాష్ట్ర సమి భారత రాష్ట్ర సమితి పార్టీ హైప్ క్రియేట్ చేయాలి.
బీఆర్ఎస్
హైప్ క్రియేట్ చేయాలనేటువంటి వాతావరణంలో వీళ్ళు సరే విచారణ చేస్తాం, ఏదో చేస్తున్నాం అనేటువంటి నమ్మకం కలిగించాలి ప్రజలకు. ఇదేదో ప్రజల్ని నమ్మిస్తందుకు పోలీసు వాళ్ళు చేస్తున్నటువంటి హడావిడి. అయితే ఇక్కడ అంత విచారణ అంత అయిపోతుంది. అయిపోయిన తర్వాత కేసీఆర్ గారు బాల్కనీకి వచ్చి ఇట్లా అంటాడు, ఇట్లా అంటాడు బాల్కనీకి వచ్చి, అది నందినగర్లో ఉన్న బాల్కనీకి వచ్చి ఇట్లా అంటాడు, ఇట్లా అంటాడు.
అంతే పెడతాడు. అవును, అభివాదం చేస్తాడు.
అన్న తర్వాత కింద ఓ అని మళ్ళీ రెండు వేల మంది ఉన్నారు కదా, ఈ రెండు వేల మంది ఓ అనాలి, బాపు అనాలి. విషయం ఏంటంటే ఇవాళ ఏమన్నా ఏది ఇంకేమేం చేస్తారో
ఓ అంతా వేరే ఉంటుంది. అంటే అసలు యాక్చువల్గా సిట్టుని ప్రశ్నించిండు, సిట్టు గజగజలాడింది.
అంటే అదేమో నమస్తే తెలంగాణ యాంగిల్, నమస్తే తెలంగాణ టీ న్యూస్లో వచ్చేదేమో సిట్టు కేసీఆర్ ఎదుట నిలబడడానికి భయపడుతున్న సిట్ అధికారులు,
అది అది వేరే. భయపడుతుంది, కంగు తిన్నారు.
కేసీఆరే మర్యాదగా వాళ్ళని కూర్చోమని రిక్వెస్ట్ చేసిండు. తర్వాత వాళ్ళకి టీ కూడా ఇచ్చిండు.
ఎస్,
సార్ మేము అడగొచ్చా సార్ తమరు అనుమతి అనుమతిస్తే అంటే అంటే అడుక్కోండి అయ్యా అని చెప్పని అన్నాడు.
అడుగొచ్చా, ఏమన్నా మాట్లాడొచ్చా? అవును, అడుక్కోండి.
ఆ తర్వాత సార్ మేము ఉన్న వాస్తవం చెప్పాలంటే ఇందులో ఏం లేదు సార్, మిమ్మల్ని కావాలని ఏదో ఇబ్బంది పెడతా ఉన్నారు సార్, అది అది మీ కూతురున్న సార్ ఈ వెనకాల, అందుకని వచ్చినాం కానీ మమ్మల్ని మనసులో పెట్టుకోకండి సార్ అని చెప్పినట్టుగా మనకు టీ న్యూస్లో చూడొచ్చు.
ఏదో వాళ్ళు చెప్పారు మేము వచ్చినాము.
ఇప్పుడు మనం ఇవాళ ఇవాళ వచ్చే వార్తలు మనం ఇందులో టీ న్యూస్లో చూడొచ్చు.
ఆ పేపర్లో కూడా తెల్లారి
నమస్తే తెలంగాణలోనైతే వీడికైనా ఇట్లా అనేది వస్తుంది, బాల్కానికైనా ఇట్లా అనేటువంటిది మనం ఫోటో చూడొచ్చు.
తారాస్థాయి
మనం రేపు వస్తుంది అనుకుంటా, నాకు తెలిసి రేపు వస్తుంది.
వస్తుంది, వస్తుంది రేపు పొద్దున వస్తుంది.
రేపు టైటిల్ కూడా సింహం అనో లేకపోతే పులి అనో ఏదో ఒక క్రూరముగానైతే ఎంచుకుంటారు. రేపు గర్జించిన సింహం, నీళ్లు నమిలిన సిట్టు, పరారైన సిట్టు.
గర్జించిన సింహం, సిట్టు విలవిల
అయితే ఎట్లా ఎట్లా అంటే మన అదేం సినిమా, మహేష్ బాబు గారి సినిమా ఉంటుంది, షటర్ లోపలికి పోయినాక తాళం తీసేస్తాడు, తాళం వేసి బయటికి వేస్తాడు సార్.
తల వేసేసి బయటకు తల పట్టేస్తాడు.
అదేం సినిమా, ఏదో సినిమా ఉంటుంది చూడు.
ఒక్కడా ఇద్దరు?
నందినగర్ ఇంట్లో సిట్ అధికారులు అందరూ లోపల రాగానే తాళం వేసి తాళం చేయి బయటికి విసిరేసిన కేసీఆర్.
కేసీఆర్.
ఈ టైప్లో కొన్ని మనం రేపు చూడబోతూ ఉంటాం, రేపు పేపర్లలో కానీ ఇవాళ వార్తలలో కానీ చూడబోతూ ఉంటాం.
ఎస్,
సో అవన్నిటిని చూసి మీరు అయ్యో ఏమైపోయిందో అని గబరాన కాకురి, ఎందుకంటే ఈ పత్రికలు మీడియా ఆడావిడి తప్ప ఆడ ఏముండదు లొటపీసు.
డ్రామా నడుస్తుంది.
ఇక ఆయన బయటకు వచ్చిన తర్వాత ప్రెస్ మీట్ ఉంటుంది. ప్రాణాలకు తెగించిన నా సావు నోట్లే తలకాయ పెట్టినోని ఈ సిల్లి సిల్లి దానికి భయపడతా అనే సిల్లి అని ఈ కేసును అట్టిగా సిల్లిగా తీసి పారేస్తాడు.
అదే విషయం. అదేమన్నా నాకేం సంబంధమే ఇది కూడా
మరి పొద్దున్నుంచి లైవ్ కవరేజ్ ఇచ్చి హడావిడి చేసినాం కదా అసలు ఈ సిల్లి కదా దాని గురించి ఏం మాట్లాడతావా అని ఆయన అంటాడు. ఇక అప్పుడు మన మీడియా సోదరులు కూడా మొత్తానికి కొట్టిపారేసిండ్రు కేసీఆర్ అంటాడు. రేపు పొద్దుగాల బ్యానర్ వాడతా.
అంతే. ఎస్,
ఈలోపు బీఆర్ఎస్ పార్టీ కార్యకర్త ఏమన్నా టవర్ ఎక్కుతాడా అయింది అనేది ఒక డౌట్ వస్తూ ఉంది.
టవర్ ఎక్కుతావా మా సార్కి ఇట్లా చేస్తావా అట్లా అని అట్లా అని చెప్పేసి రోడ్డు మీదకి వచ్చుడు
మా సార్ ఇట్లా చేస్తావా, ఇటువంటివి ఉంటాయి. టవర్ల దగ్గర కూడా ఎందుకైనా మంచిది కొద్దిగా కావాలి పెట్టండి. హరీష్ రావు గారిని కీన్గా అబ్జర్వ్ చేయండి, ఎందుకంటే ఎవరినైనా ప్రేరేపించినా ప్రేరేపిస్తాడు.
చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. పుల్లలు పిల్లలు ఇస్తే పరిశాను.
అటువంటి కొన్ని కార్యక్రమాలు ఉంటాయి, తస్మాత్ జాగ్రత్తగా ఉండండి. అయితే ఇక్కడ మనం మనం అబ్జర్వ్ చేయాల్సినటువంటి మనం ప్రజల యాంగిల్ ప్రజల యాంగిల్లో ఫోన్ ట్యాపింగ్ ఫోన్ ట్యాపింగ్ చేసింది వాస్తవం. అందులో నేను కూడా బాధితున్నే. కేసీఆర్ ఫోన్ ట్యాపింగ్ చేసిండు, పూర్తిగా ఆధారాలు ఉన్నాయి అక్కడ.
పూర్తిగా ఆధారాలు ఉన్నాయి.
ఫోన్ ఇంకా ఇంకా ఆధారాలు కాదు, ఇంకా గమ్మతి విషయం ఏంటంటే తీన్మార్ మల్లన్నగా నేను పోరాటం చేస్తుంటే అప్పుడు కొంతమంది చెంచాగాలను మా దాంట్లోకి తీసుకొని పోయి వాళ్ళతోటి రకరకాల ఏదో చేయాలని ప్రయత్నం చేసిరు కదా, వాళ్ళ ఫోన్లు కూడా ట్యాప్ చేసిరు వాళ్ళు.
ఎస్, చేసిర్రు, చూసుకో ఇక
వాళ్ళ వాళ్ళ ఫోన్లు కూడా ట్యాప్ చేసిరు. నేను షాక్ అయిపోయినా, నాకు చేసిరంటే అర్థం వీళ్ళందరినీ మీరు కొనేసిరు కదా, వీళ్ళే ఎందుకు చేసిర్రా బాబు అని అడిగిన.
వాళ్ళు కరెక్ట్ పని చేస్తారా లేదా అని
అయితే వాళ్ళ ఫోన్లు కూడా ట్యాప్ చేసిరు. సార్ ఏదేమైనా కానీ ఫోన్ ట్యాపింగ్ చేసింది వాస్తవం, ఆ ఫోన్ ట్యాపింగ్ చేయించింది కేసీఆర్ వాస్తవం. కేటీఆర్, హరీష్ రావు, సంతోష్ రావు, కవిత వీళ్ళందరూ ఫోన్ ట్యాపింగ్లో ఉన్నటువంటి వాళ్ళే, ఇందులో ఉన్న నేరస్తులే. ప్రజలకు సంబంధించి గోప్యత ఏదైతే ఉందో అది భారత రాజ్యాంగం ఇచ్చినటువంటి గోప్యతకు వాళ్ళ ఉల్లంఘన ఉల్లంఘన చేసి ప్రజల్ని హింసించడానికి చేసినటువంటి ఒక దుర్మార్గమైన పని. దాన్ని చిత్తశుద్ధితోని రేవంత్ రెడ్డి గారు ఏమన్నా ఎంక్వైరీ చేస్తారంటే లేదు, చిత్తశుద్ధి లేదు. పోలీసు వాళ్ళని జెర్సేపు ఇట్లా ఉరికినట్టు చేసి మళ్ళీ ఇంకా రారి రారి అయిపోయింది రారి రారి అని చెప్పి ఇంట్లో ఎవరిని అరెస్ట్ చేసేది లేదు, ఇది ముందుకు పోయేది లేదు, ఇది సచ్చేది లేదు. ఇది కేవలం రేవంత్ రెడ్డి ఆడుతున్నటువంటి డ్రామా. సో కాబట్టి ఈ డ్రామాను ఇవాళ పేపర్లల్లా మీడియాలల్లా స్క్రీన్లు వలిగిపోయే రేంజ్లో దయచేసి చూపెట్టకుండా ప్రజలకు కాస్త శాంతియుతమైనటువంటి నినమననే పండుగకు పోయొచ్చారు, మేడారం పండుగ కాబట్టి కొద్దిగా ప్రజల్ని ఆందోళనకు గురి కాకుండా చూడాల్సినటువంటి బాధ్యత మీడియా మీద ఉందని రిక్వెస్ట్ చేస్తూ, ఇంకా అలాగే ఇవాళ కేటీ రామారావు గారు ఇంకా ఆ పరిసరాల్లో ఉండి ఇట్లా ఏం జరుగుతుందని అబ్జర్వ్ చేస్తున్నట్టుగా ఇవన్నీ కొన్ని ఆల్రెడీ తయారైన స్క్రిప్ట్లు ఉండొచ్చు.
మేడారం జాతర అబ్జర్వేషన్ ఉంటే రెడీగా ఉంటుంది వ్యవస్థ.
అవి ఎవరికి ఏం కాదు సార్, ఎవరికి ఏం కాదు.
ఎక్కడ
మీడియాకు మీడియాలో హడావిడి తెల్లారి మర్చిపోయే కార్యక్రమమే. సిట్టు ఎవరిని అది అరెస్ట్ చేసేంత శక్తి రేవంత్ రెడ్డికి లేదు. రేవంత్ రెడ్డి చాలా బలహీనమైనటువంటి వ్యక్తి. ఆ బలహీనమైనటువంటి వ్యక్తి కేసీఆర్ను అరెస్ట్ చేసేంత శక్తియుక్తులున్న వ్యక్తి కాదు. సో కాబట్టి ఆ విచారణను వాస్తవానికి కేసీఆర్ను విచారణ కాదు, కేసీఆర్ మీద అనేకమైనటువంటి లెక్కలు బయటకు వచ్చినాయి. బడ్జెట్లో సభ ఆమోదం లేకుండా తప్పుదారి పట్టించిన అనేకం ఉన్నాయి.
డైరెక్ట్ అవును తుమ్మల నాగేశ్వరరావు గారు చెప్పిర్రు, తర్వాత అక్కడ పొంగులేటి శ్రీనివాసరెడ్డి చెప్పిండు, ఆయన మంత్రి మంత్రివర్గంలో పనిచేసిన వాళ్ళే, ఇవేం లేదు నాయన అని చెప్పేసి.
చేయాలనుకుంటే అనేకం చేయొచ్చు, కానీ వాళ్ళే చెప్పారు మాకు సంబంధం లేదని చెప్పారు. అయితే విషయం ఏంటంటే కేసీఆర్ను అరెస్ట్ చేయాలనుకుంటే నిజంగా అతను చేసిన తప్పులకు అరెస్ట్ చేయాలనుకుంటే రెండు మూడు జీవితాలు జైల్లోనే ఉండాలి. కేసీఆర్ ఫ్యామిలీ ఇంక్లూడింగ్ మొత్తం అందరూ అందరూ రెండు మూడు జీవితాలను జైల్లోనే వేయాల్సి ఉంటుంది, మూడు నాలుగు జీవిత ఖైదులు వేయాల్సి ఉంటుంది వాళ్ళకు. సో అట్లనే ఉండాల్సి. కానీ ఎప్పుడు కూడా రేవంత్ రెడ్డి ఇప్పుడు చేస్తుండు కదా అనేకమైనటువంటి దందాలు, బిజినెస్లు, అనేకమైన అక్రమ సంపాదన చేస్తుండు కదా, మళ్ళా రేపు పొద్దుగాల ప్రభుత్వాలు మారినప్పుడు మళ్ళీ ఈయనకు దెబ్బ కదా.
ఈయనకు దెబ్బ కదా. అందుకే కాంప్రమైజ్ పాలిటిక్స్లో ఉన్నారు. ప్రజలారా, మీరెవరు కూడా కంగారు పడకండి. వీళ్ళిద్దరు దొంగల ముఠా ఏదైతే ఉందో ఈ ముఠా పని చేయాల్సింది బీసీ ప్రభుత్వమే. మీరు ఒరిజినల్గా ఈ ఎవడైతే ప్రజల సొమ్ము లూటీ చేసిండో వాడిని మీరు జైల్లో చూడాలంటే రెండు వేల ఇరవై ఎనిమిది తర్వాత బీసీ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత బీసీ ముఖ్యమంత్రి అయిన తర్వాత సాధ్యమవుతుంది. మీరు అప్పటిదాకా వెయిట్ చేయరు, అప్పటిదాకా ఏమీ కాదు. ఇదంతా కేవలం కాంప్రమైజ్ పాలిటిక్స్ మాత్రమే, అంతకంటే ఎక్కువేం లేదు. ఇంకా ఇవాళ ఆయన కార్యక్రమం గది.